Welcome back to Sri Vijaya's Kitchen. ఈరోజు మన ఛానల్లో sabudana Vada ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో చెప్పండి. సాబుదానా వడకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకున్నాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కొంచెం జింజర్ కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే ఫ్రై చేసుకున్న పీనట్స్ని ఇలా పౌడర్ చేసుకున్నాము. లెమన్ జ్యూసు, సాల్టు, బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో. ఫస్ట్ ఈ పొటాటోని ఇలా స్మాష్ చేసుకొని ఈ సాబుదానాలో మిక్స్ చేసేసుకుందాం. నెక్స్ట్ అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొత్తిమీర, పొడి చేసి పెట్టుకున్న పల్లీలు, ఇవన్నీ వేసి దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. మిక్స్ చేసి పెట్టుకున్న పిండికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వీటిని చిన్న చిన్న ఉండల కింద చేసుకొని మనం వడల్లాగా ఒత్తుకుందాం. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ వడల్ని ఫ్రై చేసుకుందాం. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం.